భీమిరెడ్డి కాలనీకి సంబంధించినటువంటి ఎంతోమంది ముస్లిం మైనారిటీకి సంబంధించినటువంటి పెద్దవాళ్ళు, మహిళలు, అక్క చెల్లెళ్ళందరూ కూడా వచ్చారు. రెండు సమస్యలు చెప్తా ఉన్నారు. అక్కడ ఒక ఉర్దూ స్కూల్ ఉంది. ఉర్దూ స్కూల్ పడిపోతే పక్కన కమ్యూనిటీ హాల్లో స్కూల్ నడుపుతా ఉన్నారు. అక్కడ ఏదైనా స్థలాన్ని చూపెడితే ప్రభుత్వం వైపు నుంచి ఇప్పుడు కొత్తగా స్కూళ్ళు కడుతున్నాం కాబట్టి ఆ అవకాశం ఉంది అని అడుగుతున్నారు. కాబట్టి పాత పడిపోయినటువంటి ఉర్దూ స్కూల్ ఆవరణలో అయినా సరే, లేదా కొత్తగా ఏదన్నా ఒక ప్లేస్ చూసి వీళ్లకు ఉర్దూ మీడియంలో మైనారిటీ స్కూల్ని కట్టించే ఏర్పాట్లు చేస్తామని చెప్తా ఉన్నాం. ఇక రెండో విషయానికి వస్తే రోడ్లు పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది అని అక్క చెల్లెళ్ళందరూ చెప్తా ఉన్నారు. నడవడానికి కూడా చాలా ఇబ్బంది. ఈ వర్షం వర్షాకాలం వచ్చేసింది, వర్షంతో కాలు బయట పెట్టలేకపోతా ఉన్నాం, ఇబ్బంది అవుతా ఉంది, డ్రైనేజీల సమస్య ఉంది అని చెప్తా ఉన్నారు. తప్పనిసరిగా మున్సిపాలిటీ నుంచి ఈ ప్రయత్నాలు చేస్తాను. ఎందుకంటే మున్సిపాలిటీలో మనం డబ్బులు తెస్తా ఉన్నాం, ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకొని వచ్చి పెడతా ఉన్నాను. ఆ కౌన్సిల్లో అప్రూవల్ అవసరం. కౌన్సిల్లో అందరూ కూడా ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాయకులు ఉండడం వల్ల మనం ఎంత డబ్బులు తెచ్చిపెట్టినా ఆ డబ్బులు తీసుకెళ్ళి రోడ్డు వేయాలా అంటే రోడ్డు వేయాలి కదా కదా కాలువలు కట్టాలంటే కాలువ కొట్టాలి కదా. నువ్వు బీజేపీ ఎమ్మెల్యే కాబట్టి నువ్వు తెచ్చిన డబ్బుల్ని నేను రోడ్లు వేయను అంటారా? ఊరి కోసం తెచ్చిన డబ్బులు కదా కదా. ఇక్కడ పార్టీలకు సంబంధం లేదు. కాబట్టి నేను కౌన్సిల్ సభ్యుల్ని కూడా అడుగుతా ఉన్నాను, కౌన్సిల్లో అప్రూవల్స్ ఇవ్వండి. ఎందుకంటే నేను బీజేపీ ఎమ్మెల్యే డబ్బులు తెచ్చినంత మాత్రాన నేను డబ్బులు తెచ్చింది వాళ్ళ కోసం వీళ్ళ కోసం కాదు, మా మామూలు ప్రజల కోసం, నా కోసం ఓట్లు వేసిన ప్రజల కోసం నేను ప్రభుత్వం నుంచి డబ్బులు తెస్తా ఉన్నాను. తెచ్చిన తర్వాత మీరు కౌన్సిల్లో ఎక్కువ మంది వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు ఉన్నారు కదా కదా మీకు కూడా వైఎస్ఆర్సీపీ కౌన్సిలరే కౌన్సిలర్గా ఉన్నారు, వాళ్ళు బాధ్యత తీసుకోవాలి. మేము నువ్వు డబ్బులు తెచ్చాం కాబట్టి మేము అప్రూవ్ చేయము, నువ్వు మేము డబ్బులు తెస్తే మేము రోడ్లు వేయనీయము, నీ కాలువలు కట్టనివ్వము, నీకు మంచి పేరు వస్తుంది అంటే ఎట్లా కదా? అది సాధ్యం కాదు. నేను మీ పేదవాళ్ళు వాళ్ళ కోసం ప్రభుత్వం ఇచ్చిన డబ్బుల్ని వెంట వీలైనంత తొందరగా ఖర్చు పెడితే నేను మరిన్ని డబ్బులు తెస్తాను. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక సంవత్సరం అయినలో ఈ ఈ సంవత్సరంలో సుమారుగా నాలుగు కోట్ల రూపాయలు మున్సిపాలిటీకి తెచ్చినాను. నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేస్తే ఇంకొక నాలుగు కోట్లు తెస్తాను, అవి ఖర్చు పెడితే ఇంకో నాలుగు కోట్లు తెస్తాను. వీటిల్ని ఖర్చు పెట్టాలంటే తప్పనిసరిగా కౌన్సిల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు పర్మిషన్ కూడా కావాలా, ఎందుకంటే ఎక్కువ మంది వాళ్లే ఉన్నారు కాబట్టి, మున్సిపల్ చైర్మన్ కూడా వాళ్లే ఉన్నారు కాబట్టి. కాబట్టి మీ ద్వారా నేను ప్రజల వైపు నుంచి మున్సిపల్ కౌన్సిల్లో ఉన్నటువంటి కౌన్సిలర్లకు చెప్తా ఉన్నాను. గత కౌన్సిల్ సమావేశంలో కూడా ఇరవై రెండు కాంట్రాక్ట్లు పెడితే ఇరవై రెండుని కూడా మేము రిజెక్ట్ చేస్తున్నాము, మేము పోస్ట్ పోన్ చేస్తున్నాము అని చెప్పారు. అంటే అవి ఇచ్చేస్తే ఆ ఇరవై రెండు రోడ్లు రోడ్డు మీదకి వచ్చేస్తాయి కదా, ఖర్చు పెట్టేస్తాం కదా.
ఇది కూడా ఆలోచన చేయాలి. ఊరి అభివృద్ధిలో పార్టీలతో సంబంధం ఉండకూడదు. ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రమే పార్టీల గురించి కొట్టాడుకోవచ్చు, పార్టీల గురించి మాట్లాడుకోవచ్చు, ఎన్నికల గురించి మాట్లాడుకోవచ్చు, ఒకరినొకరు తిట్టుకోవచ్చు, తప్పేమీ లేదు. కానీ అభివృద్ధి చేయడంలో, ఊరిని అభివృద్ధి రోడ్లు వేయడంలో, ఊరి కాలువలు వేయడంలో, ఊళ్ళకు స్కూళ్ళు కట్టడంలో, ఇంకేదైనా చేయడంలో రాజకీయాలతో సంబంధం లేకుండా పనిచేయాలని నేను కోరుకుంటా ఉన్నాను. తప్పనిసరిగా మీ సమస్యని వీలైన తొందరగా పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తానమ్మా.